అందరికీ నమస్కారం. కిసాన్ ఛాయస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈరోజు మనం airominds వారి డ్రోన్స్ గురించి తెలుసుకోబోతున్నాము. వ్యవసాయ రంగంలో డ్రోన్స్ వినియోగం అనేది అత్యాధునిక వ్యవసాయానికి నూతన దిశగా మారింది. అంటే ఈ రోజుల్లో మనకి వ్యవసాయ రంగం టెక్నాలజీతో ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతుంది. అందులో ఒకటి డ్రోన్స్ అని చెప్పుకోవచ్చు. ఈ డ్రోన్స్ అనేవి మనకి వ్యవసాయంలో రైతులకి శ్రమ తగ్గించడము, అలాగే ఖర్చు తగ్గించడంలో ఎంతో బాగా ఉపయోగపడుతున్నాయి. అంటే మనకి నీరు, పిచికారీలు, పురుగుల మందులు, ఎరువులు చల్లడానికి, అంతేకాకుండా మనకి భూమిని పరిశీలించడానికి, పంట ఏ స్థాయిలో ఉందో కూడా పరిశీలించడానికి ఈ డ్రోన్స్ అనేవి బాగా ఉపయోగపడుతున్నాయి. మరి ఈరోజు airominds వారి డ్రోన్స్ గురించి తెలుసుకోబోతున్నాము. అంటే ఈ డ్రోన్స్ అనేవి ఏ టెక్నాలజీతో ఉపయోగపడతాయి అంటే జీపీఎస్ఆ, ఏఐయా, లేదంటే థర్మలా, ఇలాంటి టెక్నాలజీలో ఏ థర్మల్ అంటే టెక్నాలజీలో బేస్ అయి ఉంది అనేది మనం ఈరోజు airominds వారి డ్రోన్స్ని అడిగేసి, అలాగే మనకి గవర్నమెంట్ సబ్సిడీలు ఏ విధంగా వస్తున్నాయి అంటే అలా మన రైతులు అనేవి దీన్ని డైరెక్ట్గా కొనుక్కోవాలా లేదంటే అద్దెకి తీసుకోవచ్చా, వీటి యొక్క స్పేర్ పార్ట్స్ అనేవి ఎక్కడ లభిస్తాయి అనేవి అనేక విషయాల మీద ఈరోజు మనం చర్చించుకుందాము airominds వారి టీంతో. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు మనం airominds టీంతో అయితే ఉన్నాము. ఇప్పుడు వారిని అడిగి ఈ డ్రోన్ యొక్క యూజెస్, అలాగే ఇది ఏ విధంగా యూజ్ అవుతుంది, ట్రైనింగ్ పర్పస్, రైతులకి ఏ వారీగా యూజ్ అవుతుంది అనేది మొత్తం కూడా అడిగి తెలుసుకుందాము. టీం యొక్క మెంబర్స్ అయితే వీరండి. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరు?
నా పేరు అజయ్ అండి.
అజయ్ గారు. ఇక్కడ మీ టీం యొక్క మొత్తం మెంబర్స్ అందరూ ఇక్కడే ఉన్నారు కదా, వారి గురించి ఒక్కొక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, వారి నేమ్స్.
అవునండి. యాహ్! సో, తను వంశీ మా డైరెక్టర్.
ఓకే సార్ నమస్తే సార్.
అండ్ తను వివేక్ మా పైలట్.
నమస్తే.
హలో
అండ్ సాయి మా సేల్స్ టీమ్.
నమస్తే. Okay sir. Okay, మనకి భారతదేశంలో ఇప్పుడు డ్రోన్స్ అనేవి బాగా అంటే విరివిగా యూజ్ చేస్తూ ఉన్నారు.
అవును.
మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యవసాయానికి డ్రోన్ని మీరు ఇంట్రడ్యూస్ చేయడానికి దీంట్లో ఇన్స్పిరేషన్ రీజన్ ఏంటి సార్?
మెయిన్ థింగ్ వచ్చేసరికి మాది మెయిన్ ఎడ్యుకేషనల్ బ్యాక్‌గ్రౌండ్ ఏరోస్పేస్ అండి. సో, మేము డ్రోన్స్ డెవలప్ చేస్తూ ఉన్నాము.
Okay sir.
రీసెంట్‌లీ ఏంటి అంటే మేము అబ్జర్వ్ చేసింది, రైతులు పవర్ స్ప్రేయర్స్‌ని తీసుకొని ఫీల్డ్‌లోకెళ్ళి బాగా కష్టపడతాం చూసాము.
అవును సార్.
ఎండల్లో ఎకరాలు ఎకరాలు నడవటానికి రోజుకు 3, 4 ఎకరాల మించి చేయట్లేదు.
అవును
అలా కష్టపడతాం చూసి దాన్ని సింప్లిఫై చేయడానికి మేము డ్రోన్ అనేది తీసుకొచ్చామండి.
అవును సార్. ఇప్పుడు నార్మల్గా చూసుకున్నట్లయితే రైతులు మీరు చెప్పినట్లే పవర్ స్ప్రేయర్స్ అనేవి చాలా గంటల తరబడి కొడుతూ ఉంటారు పవర్ స్ప్రేయర్స్. మరి దానికి అలాగే మనం డ్రోన్ యూజ్ చేసుకున్నటువంటి స్ప్రేయర్కి గల తేడాలు ఏంటి, దీన్ని ఉపయోగించడం వల్ల లాభాలు ఏంటి సార్?
అవును. సో, ఒక పవర్ స్ప్రేయర్ అయితేనండి మనిషి పొలంలోకి కూడా వెళ్ళాలి.
అవును.
అండ్ పవర్ స్ప్రేయర్‌తోని రోజుకి 10 ఎకరాల వరకు కొట్టొచ్చు సుమారు. అదే డ్రోన్‌తోని అనుకోండి మనిషి అసలు లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
చేను ఒడ్డునే ఉండి ఒక రోజుకి సగటున 30 నుంచి 50 ఎకరాల వరకు కొట్టచ్చండి.
కొట్టచ్చు.
అలా.
అలాగే సార్, మనకి ఈ డ్రోన్స్ అనేవి ఇప్పుడు ప్యాడీ క్రాప్ చూసుకున్నట్లయితే మనకి బాగా డెన్సిటీ దట్టంగా ఉంటూ ఉంటుంది. మరి ఇప్పుడు ఆ విధమైన క్రాప్స్లోకి మనకి డ్రోన్ అనేది వెళ్తూ ఉంటుందా?
మనకి దట్టంగా ఉన్న ప్రతి క్రాప్కి బాగా ఉపయోగం అండి. ప్రతి క్రాప్కి వాడచ్చు.
Okay sir.
అయితే ఏదైతే మనము అడుగు పెడతానికి కూడా లేదో అలాంటి వాటిల్లో బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మనం లోపలికి వెళ్ళలేం కదా, వెళ్ళినా కూడా పంట డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అవును సార్.
సో దాని బదులు మనం డ్రోన్ని గాల్లోనే తీసుకెళ్తాం కాబట్టి మనకి అది సమానంగా మందు అనేది సమానంగా పడుతుంది అనమాట.
అవును అవును సార్.
సో ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా పంట అనేది డ్యామేజ్ అవ్వకుండా ప్రాపర్గా వెళ్తుంది.
ఓకే సార్. మెయిన్గా మనకి ఏ ఏ క్రాప్స్కి ఇది యూజ్ అవుతుంది సార్ డ్రోన్ అనేది?
యాక్చువల్లీ ప్రతి క్రాప్కి వాడొచ్చండి.
Okay sir.
ఇది మేము ఎక్స్పెరిమెంట్ చేసింది వచ్చేసరికి ప్యాడీ ఒకటి, Sugar cane, తర్వాత మేజ్ అదే మొక్కజొన్న,
Okay.
Cotton
తర్వాత పత్తి, పొగాకు.
Okay.
అవే కాకుండా ఈ మధ్య మిరప తోటలకి, పూల తోటలకి, బంతిపూలు, పూలంటే అన్నీ కావు, కొన్ని బంతి పూలకి, పూలు కూడా ఏవైతే రాలకుండా ఉంటాయో అలాంటి వాటికి కూడా వాడుతున్నాము.
Okay.
వాటితో పాటు ఇంకా మనకి వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, లైక్ చిక్కుడు కానీ, లేకుంటే ఫ్రూట్స్ అనుకో, ద్రాక్ష కానీ, దొండకాయలు, ఇలాంటి అన్నిటి కూడా గట్టి వాడచ్చు, మంచిగా వాడచ్చు అండి.
అవును. అన్నిటికీ మేజర్గా అన్ని క్రాప్స్కి యూజ్ చేసుకోవచ్చు సార్.
ప్రతి క్రాప్కి వాడచ్చు.
ఓకే. మనకి దీని యొక్క ట్యాంక్ కెపాసిటీ చూసుకున్నట్లయితే ఎంత ఉంటుంది సార్?
దీని ట్యాంక్ వచ్చేసరికి 11 లీటర్లు అండి. మందుతో పాటు 11 లీటర్లు కలుపుతున్నాము. 11 లీటర్లు ఒక ఎకరానికి వాడుతున్నామండి. సో that మనకి మందు కెపాసిటీ ఎక్కువ ఉండటం వల్ల ఒక ఎకరానికి సమానంగా పంచడం వల్ల పురుగు అనేది మొత్తం ఒక్కసారి నాశనం అవుతుంది.
Okay sir. Okay sir. అంటే ఇప్పుడు మనకి ఒక ఎకరం చూసుకుందాం సార్. ఒక ఎకరానికి గాను మనకి ఇది ఎంతసేపు వర్క్ అవుతుంది సార్?
ఒక ఎకరానికి మందు చల్లడానికి మనకయ్యే సమయం 4 నిమిషాలు, 4 నిమిషాల 20 సెకండ్, 4.5 నిమిషాల వరకు.
Just only.
ఓకే. ఆ తర్వాత మళ్ళీ 10 నిమిషాల వ్యవధిలో మనం ట్యాంక్ నింపి మళ్ళీ కొట్టేసుకొని మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ చేసుకుంటున్నాం. అలాగా రిపీటెడ్గా మనం రోజుకి 30 నుంచి 50 ఎకరాల వరకు కొట్టగలుగుతున్నామండి.
చాలా బాగుంది సార్. ఇది ఏ తరహా అంటే చిన్న కారు రైతులు ఉంటారు, మధ్యస్థ రైతులు ఉంటారు, పెద్ద కారు రైతులు ఉంటారు. ఇది ఎవరికి బాగా యూజ్ అవుతుంది సార్?
ప్రతి ఒక్కళ్ళు వాడొచ్చండి, ఎలా వీళ్ళ అని ఏం లేదు.
ఓకే.
సో చిన్నకారు రైతులు అనుకోండి, మా airominds సంప్రదించవచ్చు. సో that మేము వచ్చి మీ దగ్గరికి స్ప్రేయింగ్ చేస్తాము. పెద్ద కారు రైతులు ఎవరైనా కొనుక్కోవాలి అంటే ఒక 100 ఎకరాలు 200 ఎకరాలు ఉంది, వాళ్ళు ఒకవేళ కొనుక్కోవాలన్నా సరే మమ్మల్ని సంప్రదించవచ్చు.
అవును.
సో మా మ్యానుఫ్యాక్చరింగ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడి మేము అమ్ముతాము.
మీరు చెప్పిన పాయింట్ చూసుకుందాం సార్. ఇది యూసేజ్ ఎలా ఉంటుంది? అంటే ఇప్పుడు మనకి యూజర్ మాన్యువల్ అనేది ఈజీగానే ఉంటుందా అర్థం చేసుకోవడానికి రైతులకి?
చాలా ఈజీ అండి, ఆపరేటింగ్ చాలా ఈజీ అండి. ఎవరైనా సరే ఫోన్ ఆపరేటింగ్ వచ్చి ఒక వీడియో గేమ్ మామూలుగా అయితే వీడియో గేమ్ వాడతాం వచ్చినా కూడా వాళ్ళు కూడా వాడచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. దీనికి మా airominds తరపున మేము కంప్లీట్ శిక్షణ కూడా ఇస్తున్నాము. కేవలం డ్రోన్ ఒకటి ఇచ్చేయడం అని కూడా కాదు, మా దగ్గర రిపేర్ అండ్ మెయింటెనెన్స్ ట్రైనింగ్ ఉంది. దాన్ని ఎలా రిపేర్ చేయొచ్చు, దాన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలనేది. తర్వాత పైలట్ ట్రైనింగ్ ఉంది.
Okay.
ఇంకా ఇలాంటి ఇంకో
service technician and engineer.
Okay.
కొత్త కొత్త వివిధ టెక్నాలజీస్ ఇలాంటివి ఇంకా ఏవేవైతే మనం చేయాలో వాటన్నిటిని కూడా మనం ట్రైనింగ్ ఇచ్చి అండ్ పూర్తిగా నేర్పించి వాళ్ళకి పూర్తి అవగాహన వచ్చిన తర్వాత వాళ్ళ చేతిలో పెడుతున్నామండి.
ఓకే. చాలా బాగుంది సార్. ట్రైనింగ్ పర్పస్ వస్తే మనకి ఏ ఏ పొజిషన్కి ఎంతెంత కాల వ్యవధి ఉంటుంది సార్ ట్రైనింగ్కి? ఇప్పుడు పైలట్ చూసుకుందాం. పైలట్ మనకి ఎన్ని డేస్ పడుతుంది ట్రైనింగ్?
సో పైలట్ ట్రైనింగ్ వచ్చేసరికి మనకి వారం రోజులు ట్రైనింగ్ అండి.
Okay sir.
అది నార్మల్గా ప్రతి ఒక్కళ్ళు ఇస్తున్నారు. దాంతోపాటు మేము ఏంటంటే అగ్రికల్చర్కి ఇంకా యాడ్ ఆన్గా ఇంకో 10 రోజులు ఎక్స్టర్నల్ పెట్టి ఒక 15 రోజుల కింద కంప్లీట్ సిలబస్ పెడుతున్నాము. సో ఈ 15 రోజుల్లో ఏంటంటే వాళ్ళు ఏ పంటకి ఏ టైప్ ఆఫ్ మందు కొట్టాలి, అంటే అది ఎంత మోతాదులో కలపాలి, ఎంత హైట్లో కొట్టాలి, ఇలాంటి అన్ని రకాల శిక్షణ ఇస్తాము.
అవును.
వాళ్ళని కేవలం క్లాస్ రూమ్ థియరీనే కాకుండా ఫీల్డ్కి కూడా తీసుకెళ్ళి ఫీల్డ్లో కూడా ఆ శిక్షణ ఇస్తున్నామండి.
Okay sir.
ఇందులో నైట్ ట్రైనింగ్ కూడా ఉంటుంది. అజయ్ చెప్పిన దాని పాటు డే ప్రాక్టికల్సే కాకుండా Night కూడా ఎలా ఫ్లై చేయొచ్చు, ఏం చేయొచ్చు, ఆ డైరెక్షన్స్ ఏంటి, ఆ శిక్షణ కూడా మేము అందిస్తాం.
Okay sir. Yes. Nice sir. ఇది మరి మీరైతే కనుక ఇక్కడ వెహికల్లో అయితే తీసుకొచ్చేసారు డ్రోన్ని. మరి ఎవరైనా రైతులు దీన్ని మీ దగ్గర కొనాలి అన్నా సరే వాళ్ళు ఏ విధంగా అంటే దీన్ని తీసుకువెళ్ళాలి, పొలాల దగ్గరికి తీసుకువెళ్ళాలి అంటే ఏ విధంగా దీన్ని ట్రావెల్ చేసుకుని తీసుకెళ్ళాలి సార్?
సో మేము మల్టిపుల్ ఎక్స్పెరిమెంట్స్ చేసామండి.
Okay sir.
Two wheeler మీద కూడా తీసుకెళ్ళొచ్చు. కాకపోతే ఏంటంటే మనం ఒక 5 లక్షలు 6 లక్షలు ఉన్న ఎక్విప్మెంట్ కాబట్టి కొంచెం ఎంతైనా జాగ్రత్తగా చూసుకుంటాము. సో టూ వీలర్ తీసుకెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే బండి అన్బ్యాలెన్స్ అయిందనుకోండి, మొత్తం మన కష్టమంతా వృధా అవుతుంది. సో అట్లీస్ట్ ఒక 3 వీలర్ ఏదైనా పెట్టుకొని చిన్న బండి ఏదైనా సరే అందుట్లో పెట్టుకొని తీసుకొని వెళ్ళారనుకోండి, మీకు డ్రోన్ సేఫ్గా ఉంటుంది. అండ్ మీరు అనుకున్న వర్క్ చేసుకోవచ్చు, అన్ని రకాలుగా చేసుకోవచ్చు,
చేసుకోవచ్చు. Okay sir. అలాగే మనకి ఇది ట్యాంక్ కెపాసిటీ మీరు 11 లీటర్స్ అని చెప్పేసి అన్నారు కదా సార్. ఇంకా అంతకంటే పెద్ద కొంచెం ట్యాంక్ అనేది పెట్టుకోవచ్చా? అది మనకి మోయగలదా డ్రోన్ అనేది?
పెట్టచ్చండి. దీనికి టోటల్ 20 లీటర్ల వరకు దీనికి పెట్టచ్చండి.
పెట్టచ్చు.
సో దీని కెపాసిటీ 20 లీటర్లు. కాకపోతే మనం 11 లీటర్లు పెడతానికి మెయిన్ థింగ్ ఏంటంటే స్టెబిలిటీ. ప్రతి రైతు ఎవరికైతే కేవలం basic knowledge, minimum drone phone వాడతాం తెలిసిన వాళ్ళు కూడా ఈజీగా ఫ్లై చేయడానికి ఈజీగా ఉండాలి అన్న ఆలోచనతోటి మేము ఏం చేసామంటే కెపాసిటీని తగ్గించాము. అప్పుడు ఏంది అంటే డ్రోన్ అనేది మన గాల్లో స్టెబుల్గా ఫ్లై అవుతుంది. సో ప్రతి ఒక్కరు ఈజీగా ఆపరేట్ చేయొచ్చు. ట్యాంక్ ఎక్కువ ఉందనుకోండి, లోడ్ ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే లోడ్ ఉన్న బండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం 4 వీలర్ నడుపుతున్నాం, లోడ్ ఎక్కువ ఉన్నప్పుడు బండి నడపడం కొంచెం కష్టం, లోడ్ తక్కువ ఉన్నప్పుడు ఈజీగా నడపవచ్చు.
అవును సార్. అవును.
అదేవిధంగా డ్రోన్ కూడా అంతే అండి.
Okay sir. Okay. అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రైతులు ఏదైతే మనకి ట్రైనింగ్ పీరియడ్లో మీరు ఎవరైతే వస్తారో డ్రోన్తో పాటు మనిషి వచ్చి వాళ్ళకి చెప్తారా సార్ వివరంగా?
ప్రతి ఒక్కటి వివరంగా మనము ఇప్పుడు స్ప్రేయింగ్కి వచ్చామనుకోండి, ప్రతి ఒక్కటి వివరంగా చెప్తాము.
అవును.
అన్నీ చెప్పిన తర్వాత వాళ్ళకి ఓకే అన్న తర్వాత మనం ఫీల్డ్లోకి వెళ్తామండి.
Okay.
అక్కడ కూడా మనం ఏమేం చేయాలి, మనకి రైతులు మనకి ఏ రకంగా సహాయపడగలరు, మనం వాళ్ళకి ఏ రకంగా సహాయపడగలుగుతాము, ప్రతి ఒక్కటి వాళ్ళకి కంప్లీట్ నాలెడ్జ్ ఇస్తాము. నాలెడ్జ్ ఇచ్చిన తర్వాత ముందుకు తీసుకొని వెళ్తాము.
Okay sir.
దాంతోపాటు రైతుకు కూడా మెయిన్ బెనిఫిట్ ఏంటంటే వాళ్ళ హెల్త్ పరంగా కూడా వాళ్ళు ఇంతకుముందు మాన్యువల్‌గా అవన్నీ మనం స్ప్రే చేసినప్పుడు వాళ్ళ హెల్త్ అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్, ఎందుకంటే కెమికల్స్ అవన్నీ బాగా వాడతారు కాబట్టి.
Yes sir. Right sir, right sir.
So ఆ హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్ ఈ డ్రోన్. ఎందుకంటే దూరంగా ఉంటారు, మాస్క్ వేసుకుంటారు, ఇంకా బాగా హెల్త్ కాన్షియస్గా ఉంటారు.
అవును. అవును సార్, అవును.
అది.
రైట్. అంటే ఇప్పుడు మనకి అవి తీసుకుంటారు సార్. ఇప్పుడు మిమ్మల్ని కనుక కాంటాక్ట్ అయినట్లయితే మీరు రెంటెడ్ పర్పస్ కూడా ఇచ్చే ఉందా? అంటే మీరు ఇవ్వగలరు రెంటెడ్ కూడా?
ఆ సర్వీసెస్ కూడా ఉన్నాయమ్మా.
ఓకే.
మన దగ్గర డ్రోన్ పైలట్స్ ఉన్నారు. సో దీంతో మన డ్రోన్తో పాటు పైలట్ వచ్చి వాళ్ళకి సర్వీస్ ప్రొవైడ్ చేసి ఆ ఎకరానికి కావాల్సిన స్ప్రేయింగ్ అంతా చేసి రైతు హ్యాపీగా ఉండేటట్టు చూసి అయిపోయిన తర్వాత మేము సర్వీసెస్ దాన్ని పట్టు చార్జ్ చేస్తాం.
Okay sir. ఇప్పుడు మన దగ్గర ఒక పెద్ద రైతు తీసుకున్నారు సార్, పర్చేస్ చేశారు డ్రోన్ అనేది. పర్చేస్ చేసిన తర్వాత ఒక 1 or 2 years use చేసిన తర్వాత కొంచెం కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఆ ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేసుకోవడానికి మీకు కాల్ చేస్తే మీరు ఏమైనా కాల్లోనే రెక్టిఫై చేస్తారా, లేదంటే ఒక పైలట్ వచ్చి మొత్తం కూడా మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసి చూస్తారా?
రెండు ఆప్షన్స్ ఉన్నాయమ్మా.
ఓకే.
వాళ్ళు కాల్ చేసిన వెంటనే ట్రబుల్ షూట్ అంటాం మనం. ఒకవేళ అది కనుక కాల్లోనే అయిపోయి ఏ కనెక్షన్ ప్రాబ్లం వచ్చి లేకపోతే ఏదో వచ్చి వాళ్ళే రెక్టిఫై చేసుకునేటట్టయితే ఫైన్, అది అందజేస్తాము, వాళ్ళు చేసుకుంటారు. అది కాని పక్షాన మన డ్రోన్ పైలట్ని పంపించి దాన్ని రిజాల్వ్ చేస్తాం. ఆ పర్టికులర్ సెక్షన్ కూడా రిపేర్ అండ్ మెయింటెనెన్స్ కింద మనకు ఒక కోర్స్ ఉంది, and service technician maintenance course ఉంది.
దీనికి
దానిలో ఈ రిపేర్స్ ఇవన్నీ ఎలా చేయాలి ఆ సెక్షన్ కూడా మనం అందిస్తాం.
so ఇందులో మనం ఏంటంటే ఒక ఏఎంసీ అని చెప్పి ఒకటి ఇస్తున్నామండి.
Okay sir. Okay. Okay sir.
ఈ యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ ప్రతి సంవత్సరము 4 సార్లు మేమే మా టెక్నీషియన్ని అక్కడ పంపించి మేము సర్వీస్ కూడా చేస్తాము.
Okay. Oh nice sir.
So తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఏఎంసీ కూడా తీసుకున్న వాళ్ళకి ఏంటంటే డ్రోన్లో ఏ చిన్న రిపేర్ ఉన్నా సరే అయిపోతుంది. యాక్సెసరీస్ అయినా పోతే వాటి మీద డిస్కౌంట్స్ ఇస్తున్నాము.
Okay.
మా ఏఎంసీ తీసుకున్న వాళ్ళకి అరౌండ్ 10 to 20% వరకు డిస్కౌంట్ వస్తుంది ప్రతి యాక్సెసరీస్ మీద.
అంటే మీ దగ్గర ఎవరైతే డ్రోన్ పర్చేస్ చేస్తారో ఏదైతే ఒక 1 or 2 years తర్వాత స్పేర్ పార్ట్స్ ఏవైనా రిపేర్ ఉన్నా సరే మీ దగ్గర తీసుకుంటే డిస్కౌంట్ కూడా ఇస్తారు మీరు.
అవునండి, డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము.
అలాగే మీరు ఇయర్కి 1 or 2 times pilot కూడా వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు drones.
చేస్తారండి.
Nice sir, nice part. So next వచ్చేసి సార్ మనకి ఇప్పుడు దూర ప్రాంతాల నుంచి కూడా మీకు కాల్స్ వస్తూ ఉంటాయి సార్.
అవునండి,
దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి కూడా మినిమం ఎన్ని ఎకరాలు ఉంటే కనుక మీరు ఇది స్ప్రే అనేది ఇస్తూ ఉంటారు సార్?
మినిమం ఒక 5 ఎకరాలు ఉన్నా కూడా మేము వెళ్తున్నామండి.
ఓకే.
ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత చుట్టుపక్కల ఉన్న మిగిలిన రైతులు కూడా మమ్మల్ని కలుస్తూ ఉంటారు. అక్కడ నుంచి మళ్ళీ ఇంకెవరైనా కావాలనుకున్నా కూడా వాళ్ళకి ఇవ్వడానికి ఉంటుంది కాబట్టి మినిమం ఒక 5 ఎకరాలు ఉన్నా సరే వెళ్ళగలుగుతున్నాము.
అవును, చూస్తూ ఉంటారు.
మరి 1-2 ఎకరాలు అంటే కొంచెం ఆలోచిస్తున్నామండి.
అంటే దూరం కాబట్టి 1-2 ఎకరాలు అయితే కొంచెం మనకి ఇబ్బంది అవుతుంది.
మరీ దూరం అయితే
మరి దగ్గర అయితే కనుక మినిమం మీరు ఎన్ని ఎకరాల్లో చేసేయచ్చు సార్?
దగ్గర అయితే ఎంత ఉన్నా పర్లేదండి, అది 1 ఎకరం 2 ఎకరాలు ఉన్నా పర్లేదు, ప్రతి ఒక్కదానికి వెళ్తున్నాము.
ఎంత ఉన్నా పర్లేదు.
అంతేకాకుండా మేము చిన్న చిన్నగా ఇంకెవరైనా మాతోని స్ప్రేయింగ్కి వాళ్ళు వచ్చి మా దగ్గర నేర్చుకొని ఒకవేళ వాళ్ళు సొంతంగా చేసుకోవాలన్నా కూడా దాని రెంటలకు కావాలన్నా సరే డ్రోన్ని రెంట్ ఇవ్వాలన్నా ఇస్తున్నామండి.
అవును. ఇస్తున్నారు.
అలా కూడా ఇస్తున్నాము.
ఇప్పటి వరకు మనకి ఏపీ, తెలంగాణలో మీరు బాగా వెళ్ళినటువంటి ప్రదేశాలు ఏంటి సార్?
సో ఆంధ్రప్రదేశ్లో అయితేనండి మనము గుంటూరు, ఏలూరు, విజయవాడ, నెల్లూరు ఇటువైపు వెళ్ళామండి. అండ్ బాపట్ల వైపు కూడా చేసాము.
Okay sir.
వేరే మనకి తెలంగాణలో అయితే కరీంనగర్, తర్వాత మిర్యాలగూడ, ఈ రెండు ప్రదేశాల్లో బాగా చేసామండి. ఇప్పుడు నెక్స్ట్ మేము వరంగల్, తర్వాత నిజామాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల తెలంగాణలో, వేరే ఆంధ్రాలో ఈస్ట్, వెస్ట్, తర్వాత రాయలసీమ కూడా టచ్ చేస్తున్నామండి.
ఆల్మోస్ట్ అన్నీ టచ్ చేస్తారు సార్ తెలంగాణ, ఏపీలో.
ఆ ఏపీ తెలంగాణ మొత్తం కూడా వచ్చే సీజన్ నుంచి నెక్స్ట్ కమింగ్ జూలై నుంచి, జూన్ జూలై నుంచి ఆంధ్ర తెలంగాణలో ఒక 10 నుంచి 20 లొకేషన్స్లో మేము ఉంటామండి.
Nice sir, very nice. అలాగే మనకి సర్వీస్ సెంటర్స్ సార్, ఇప్పుడు మనకి సార్ చెప్పినట్టు సర్వీస్ సెంటర్స్ మనకి ఏపీ చూసుకున్నట్లయితే ఎక్కడెక్కడ ఉన్నాయి sir service centres?
Present మనకి ఓవరాల్గా ఏపీ తెలంగాణలో మొత్తం కలిపి ఒక 12 సర్వీస్ సెంటర్లు ఉన్నాయండి.
Okay sir.
Okay, అందుట్లో మనకి ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ గుంటూరు, విజయవాడ, నరసరావుపేట, ఒంగోలు, తర్వాత విశాఖపట్నం, ఈ 5 లొకేషన్లు ఆంధ్రాలో ఉన్నాయి. తెలంగాణలో ఇంకొక 7-8 సెంటర్లు దాకా ఉన్నాయండి. హైదరాబాద్లోనే 3 సెంటర్లు ఉన్నాయి. అవి కాకుండా మనకి మహబూబ్నగర్లో ఒకటి ఉంది, జడ్చర్లో ఒకటి ఉంది, తర్వాత కరీంనగర్లో ఒకటి ఉంది. ఇంకా కొత్తగా వరంగల్ అటువైపు కూడా పెడదామని చూస్తున్నామండి.
మెయిన్ ఏపీ తెలంగాణలో అన్ని మేజర్ సిటీస్ని అయితే కనుక టచ్ చేసేసారు సార్.
అవునండి,
సర్వీస్ సెంటర్స్ కూడా మెయిన్ అన్నీ ఉన్నాయి.
అవి చాలా సెంటర్స్లో మావి ఉన్నాయి. సో that ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా సరే మేము అందుబాటులోనే ఉంటామండి.
అవును సార్. అలాగే మనకి గవర్నమెంట్ పరంగా చూసుకున్నట్లయితే సబ్సిడీస్ ఏమన్నా కూడా లభిస్తాయా సార్ మనకి ఈ టెక్నాలజీకి?
ప్రజెంట్ గవర్నమెంట్ సబ్సిడీస్ ఇస్తుందండి. కాకపోతే వాళ్ళు ఇచ్చే కొన్ని స్కీమ్స్ కింద ఇస్తుంది, కానీ అది అందరికీ అందుబాటులో లేదు. మండలానికి ఇప్పుడు ఆంధ్ర గవర్నమెంట్ అనుకోండి, మండలానికి ఒకటి మాత్రమే ఇచ్చారు మొన్న. మేబీ నెక్స్ట్ బడ్జెట్లో మళ్ళీ కొత్తగా రిలీజ్ చేయొచ్చు. సో సబ్సిడీస్ మీద కొంతవరకు తక్కువనే అండి, బట్ వస్తున్నాయి, సబ్సిడీస్ అయితే వస్తున్నాయి
వస్తున్నాయి. అవి రాను రాను కాలంలో ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ అయితే సబ్సిడీస్ గురించి కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా సార్?
ఖచ్చితంగా అండి.
మనకి ఇప్పుడు ఓ పెద్ద రైతులను తీసుకుందాం సార్. ఇది మీ దగ్గర పర్చేస్ చేయాలి అనుకుంటారు అంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసేయాలంటారా, లేదంటే ఏ విధంగా మనకి పే చేయాలంటారు దీనికి?
సో మనకి ప్రజెంట్ అయితే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఉంది. అండ్ లోన్ కావాలంటే బ్యాంకర్స్ తోటి మనం మాట్లాడిస్తామండి. కాకపోతే వాళ్ళ బేస్ బ్యాంకర్స్తో ఏంటంటే వాళ్ళ సిబిల్ స్కోర్, తర్వాత వేరే స్కీమ్స్ ఉన్నాయి రైతులవి, ఆ స్కీమ్స్ తరపున ఎందుట్లో ఎలిజిబుల్ ఉంటారో దాని ప్రకారం అది బ్యాంకర్ వాళ్ళు చూస్తారు. అది మన చేతుల్లో ఏమి ఉండదండి.
Okay sir.
కాకపోతే మన దగ్గర డైరెక్ట్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళని మనం డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాము.
Nice sir. ఇప్పుడు రాను రాను మనకి భారతదేశంలో వ్యవసాయ రంగంలో డ్రోన్స్ అనేవి ఎలా ఉండబోతున్నాయని సరే మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం అనుకుంటున్నారు సార్?
సో మా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఏంటంటే మరో ఇంకొక 3-4 సంవత్సరాల్లో అగ్రికల్చర్ మొత్తం కూడా డ్రోన్స్తోనే వెళ్ళేలాగా ఉంది. ఎందుకంటే రాను రాను మనకి స్ప్రే కొడటానికి మనుషులు తగ్గిపోతున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఎడ్యుకేటెడ్ అవ్వటం వల్ల అందరికీ ఏంటంటే ప్రతి ఒక్కరు సాఫ్ట్వేర్ జాబ్కి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు.
ఓకే. అవును.
సో రైతుల్ని ప్రతి ఒక్కళ్ళు వదిలేస్తున్నారు. అలా దానివల్ల ఏంటి అంటే మేము ఆ ప్యాషన్తోనే మేము ఇందులోకి దిగాము. రైతులకి మా తరపు నుంచి ఏదో చేయాలి అన్న ఆలోచనతోటి వర్క్ ఎన్నో ఆలోచనలతోటి ట్రై చేయటం మొదలు పెడితే ఫైనల్గా ఒక సొల్యూషన్ తోటి మేము ముందుకు వచ్చాము. ఇంకా మేబీ ఫ్యూచర్లో ఇంకా వేరే సొల్యూషన్స్ రావచ్చు. ఇంకొక 2-3 సంవత్సరాల్లో మ్యాక్సిమం ఆల్ ఓవర్ ఇండియా భారతదేశంలో చూసుకున్నారంటే చాలా వరకు మీరు స్ప్రేయింగ్ అంతా కూడా డ్రోన్స్తోనే చూస్తారు.
Nice to hear sir. Sir మీరు చెప్పండి, మనకి ఇప్పుడు పాపులేషన్ అనేది బాగా పెరిగిపోతుంది. పాపులేషన్ పెరుగుతుంది, బట్ వ్యవసాయంలో చేసే వాళ్ళు మాత్రం బాగా తగ్గిపోతూ ఉన్నారు. మరి దాని గురించి మీ అభిప్రాయం ఏంటి? అలాగే ఈ టైంలో మనకి డ్రోన్స్ రావడానికి ఎలాంటి యూజెస్ ఉంటాయి సార్?
మీరు అడిగిన క్వెషన్ కరెక్ట్ క్వెషన్. సో, అందుకే యాక్చువల్లీ డ్రోన్ టెక్నాలజీ వచ్చింది. ఎందుకంటే మనకి మాన్యువల్‌గా స్ప్రే చేసే వర్కర్స్ అందరూ తగ్గిపోతున్నారు కాబట్టి, ఈ డ్రోన్‌తో మనకి హెల్త్ బెనిఫిట్ ఉంది. Plus at the same time technology use చేసుకొని తక్కువ సమయంలో ఎక్కువ ల్యాండ్‌ని మనం విస్తీర్ణం చేసి స్ప్రే చేసే ఇది కూడా ఆప్షన్ కూడా ఉంది కాబట్టి, దీనివలన టెక్నాలజీ వలన ప్లస్ ఇది ఎన్విరాన్మెంట్‌కి కూడా కాలుష్యం అదేం కాదు కాబట్టి అన్నీ చూసుకుంటే ఇది బెనిఫిటే.
అవును sir.
ఒక నేచర్‌కి గానీ, ఒక రైతుకి గానీ అందరికీ బెనిఫిటే. సో, ఇలాంటి బెనిఫిట్ టెక్నాలజీ యూజ్ చేయటం వలన ఆ పర్టిక్యులర్ ప్రాబ్లమ్ అయితే సాల్వ్ అవుతుంది. సో, దానివలన సాల్వ్ అవ్వటం వలన ఇంకా ఇలాంటి టెక్నాలజీలో ఇంకా ఎక్కువ ఇంప్రూవ్‌మెంట్స్ వచ్చి, దీన్ని ఇంకా ఎన్ని విధాలుగా మనం యూజ్ చేయొచ్చు అని చెప్పి అది R&D కూడా జరుగుతుంది. అది కూడా ఫ్యూచర్‌లో ఇంప్లిమెంట్ చేయటానికి యూజ్ ఉంది.
ఇంకొక విషయం అండి, ఏంటి అంటే మాది ట్రైనింగ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో repair and maintenance service technician courses ఏవైతే ఉన్నాయో అందుట్లో డ్రోన్ రిపేర్ గురించి, డ్రోన్ ఎలా ఏదైనా ప్రాబ్లం వస్తే ఎలా ఫేస్ చేయొచ్చు అన్న దాని మీద కంప్లీట్ శిక్షణ ఇస్తున్నాము.
చెప్పండి sir.
ఈ ట్రైనింగ్ అనేది కంప్లీట్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, ఎలాంటి ఫీజు అనేది లేదు. దీనికి బేసిక్ ఎలిజిబిలిటీ మినిమం అంటే దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసరికి అట్లీస్ట్ 8th class pass అయ్యి ఉంటే చాలు. దీనికి అందరూ అమ్మాయిలు, అబ్బాయిలు, రైతులు కానీ ఎవరైనా సరే ఈ శిక్షణ తీసుకోవచ్చు. సో ఈ శిక్షణ తీసుకున్న వాళ్ళకి ఈవెన్ వాళ్ళు సొంతంగా ఏమైనా బిజినెస్ చేసుకోవాలన్నా, లేదు మా దగ్గర ఎంప్లాయ్మెంట్ చేయాలన్నా ప్రతి దానికి మేము సపోర్ట్ చేస్తున్నామండి.
Thank you so much sir. Thank you so much అండి.
Thank you అండి.
Thank you. విన్నారు కదండి, ఇప్పటి వరకు అయితే కనుక మనం ఈ డ్రోన్ గురించి మొత్తం కూడా వివరాలన్నీ కూడా మనము airominds టీమ్ నుంచి అయితే కనుక మొత్తం గ్యాదర్ చేశాము. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఇలాంటి అత్యాధునిక పరికరాలు అలాగే యంత్రాలు మన భారతదేశ వ్యవసాయ రంగంలో ఇంకా ముందుకు ఇలాంటి వీడియోస్ ద్వారా ఎన్నో రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే దీన్ని గనక అంటే ఈ డ్రోన్ని గనక మీరు పర్చేస్ చేయాలి అన్నా, అలాగే రెంటల్ పర్పస్ మీరు ఎంక్వైరీ చేయాలన్నా డిస్ప్లే పైన నెంబర్ అయితే మెన్షన్ చేస్తున్నాను టీం వాళ్ళది. మీరు వాళ్ళని కాంటాక్ట్ అయితే తప్పకుండా అన్ని డీటెయిల్స్ కూడా మీరు తీసుకోవచ్చు. అలాగే కిసాన్ ఛాయిస్ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.
Thank you.